Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో MLA Pantham Venkateswararao, Pulivendula MLC Bhumireddy Ramgopal Reddy, MLC Kalyani, మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు, తెలంగాణ మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి, మాజీ డీఐజీ ప్రభాకర్, మాజీ కేంద్ర మంత్రి కిల్లి కృపారాణి శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దర్శనంకి ఈరోజు రావడం జరిగింది. స్వామి ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామిని కోరుకోవడం జరిగింది. అలాగే మా అధినేత అయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఆ స్వామి కాపాడాలని, అలాగే రానున్న రోజుల్లో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉండి ఎటువంటి విపత్తులు, ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ప్రశాంతంగా జీవించాలని కోరుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ భక్తులకు కూడా చక్కటి ఏర్పాట్లు చేయాల్సిందిగా టీటీడీ అధికారుల్ని కోరుకుంటూ ఉన్నాను.
ఎలక్షన్ అయిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత ఫస్ట్ టైం స్వామి దర్శనం చేసుకోవటం జరిగింది. స్వామిని రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా అందరికీ మంచి బుద్ధిని ప్రసాదించి ప్రశాంత వాతావరణంలో అబద్ధాలు లేకుండా న్యాయమైన పరిపాలన అందించాలి, మంచి మనసు కలిగించాలి, ఈ రాష్ట్రం సుఖశాంతులతో నడవాలి. ఈ వరదలు, ఈ కాటకాలన్నింటినీ కూడా ప్రజలకి మేలు చేసేలాగా ఇబ్బంది కల్పించకుండా ఇలాంటివన్నీ రాకుండా చూడాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించటం జరిగింది. ముఖ్యంగా నాయకులకి మంచి పరిపాలన అందించాలి, మంచి మనసు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను.